తథా పరే చాత్మసమాధియోగ బలేన జిత్వా ప్రకృతిం బలిష్ఠాం త్వామేవ ధీరాః పురుషం విశంతి తేషాం శ్రమస్యాన్న తు సేవయా తే.
లక్ష్మీ నరసింహాయ నమః. నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వెలిసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వెళ్ళు రోడ్డు మార్గంలో దశావతార విష్ణుమూర్తి యొక్క దశావతారాలు విగ్రహాలు ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఈ రెండవ అవతారమైన విష్ణుమూర్తి రెండవ అవతారం కూర్మావతారం సందర్భ జయంతి సందర్భంగా ఈ రోజు కూర్మ అవతార విగ్రహం వద్ద విశేష పూజలు జరపడం జరిగింది. ఈ కూర్మ నారాయణుడు మన పూర్వము మనకు దేవతలకు రాక్షసులకు మధ్య ఈ యుద్ధం జరుగుతూ ఉంటే దేవతలందరూ కూడా మా చనిపోవడం వలన వీళ్ళ సైన్యం అంతా తగ్గిపోతూ ఉంటే అప్పుడు నారాయణుడు ఈ విధంగా మందర పర్వతాన్ని ఆధారంగా చేసుకొని క్షీరసాగరాన్ని కపంగా వాసుకిని పెట్టుకొని క్షీరసాగరాన్ని మదించమంటే అక్కడ అమృతం పుడుతుందని చెప్పని చెప్పడం ద్వారా ఈ దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా మందర పర్వతాన్ని చిలకడం జరిగింది. కానీ మందర పర్వతం నిలవ నిలవకుండా ఆధారం లేనందువల్ల కిందకు వెళ్లిపోతుండని చేసి నారాయణుడే స్వయంగా కూర్మావతారంలో ఆ మందర పర్వతానికి ఆధారంగా ఏర్పడి ఈ క్షీరసాగర మదనాన్ని జరిపినట్లు మనకు పురాణం తెలుపుతుంది. ఆ క్షీరసాగర మదనం మదనానికి కాను కూర్మ నారాయణుడు పుట్టినరోజు కూర్మ జయంతి ఈ రోజు. ఆ సందర్భంగా స్వామివారి సన్నిధిలో వేంచేసిన కూర్మనారాయణ వద్ద విశేష పూజలు జరపడం జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి విశేష పుష్పాలంకరణ కూడా చేసి స్వామికి షోడశోపచారాలు విశేష నివేదనలంతా కూడా జరిగింది. ఈ ఉభయ ఈ కార్యక్రమానికి ఈ విగ్రహ స్థాపనకు ఈ రోజు ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా ఆంజనేయ ప్రసాద్ దంపతులు వ్యవహరించడం జరిగింది. జిల్లా దేవాదాయ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు, ఈవో గారు, ఆ కార్యనిర్వహణాధికారి గిరికృష్ణ గారు, దేవస్థాన సిబ్బంది, అర్చకులు అందరూ కూడా ఈ దేవ కూర్మనారాయణ యొక్క జయంతి సందర్భంగా విశేష పూజల్లో పాల్గొనడం, తీర్థప్రసాదం స్వీకరించడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు.